Hello friends, 22nd రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అను ఇద్దరు జెండేని చూస్తూ ఉంటే జెండే ఆర్య అని అంటూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ జెండేని చూసి నమస్తే సార్ అని అంటూ దండం పెడతారు. ఇక అప్పుడు జెండే నవ్వుతూ నమస్తే పెడతాడు. అలా నమస్తే పెట్టిన తర్వాత ఆర్య అను ఇద్దరు వాళ్ళ బిజినెస్కి సంబంధించింది పేపర్స్ అన్ని జెండేకి చూపిస్తారు. అది తీసుకొని జెండే చూసి వాళ్ళకి మళ్ళీ ఆ పేపర్స్ని ఇస్తూ ఇలా అంటూ ఉంటాడు, మీరు ఎప్పుడు ఏం చేసినా సక్సెస్ అవుతారు అని జెండే అంటాడు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు నవ్వుతూ అలా చూస్తూ ఇక అప్పుడు అను అంటుంది, మీరు ఆ వ్యక్తుల కోసం చేస్తున్నారు కదా, చనిపోయిన వాళ్ళ కోసం, ఆ కుటుంబానికి ఇంకా ఎప్పుడు మంచే జరుగుతుంది అని అంటూ అను చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ జెండే అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు వాళ్ళిద్దరిని చూసి. గతంలో ఆర్య అను ఎలా ఉంటారు, గతంలో వాళ్ళు ఏం చేశారు, జెండేతో ఎంత క్లోజ్గా ఉండేవారు, ఇంకా జెండేని ఆట ఆడిస్తుంది కదా అను, అలా అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. జెండే అలా చూస్తూ ఆర్యన్ చూస్తూ హెలికాప్టర్లో నుంచి దిగుతూ ఉండటం అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటే అను అలా వాళ్ళ కుటుంబానికి మంచి జరుగుతుంది అని అన్న తర్వాత ఆర్య ఇలా అంటాడు, వాళ్ళు ఎక్కడ ఉన్నా మీరు చేస్తున్నారు కదా, ఆ వ్యక్తులు ఇద్దరు ఎక్కడ ఉన్నా భార్యాభర్తలు వాళ్ళు మిమ్మల్నే చూస్తూ ఉంటారు, వాళ్ళ ఆత్మలు వాళ్ళు చాలా సంతోషిస్తారు, ఏ లోకంలో ఉన్నా సంతోషిస్తారు అని అంటూ ఆర్య అనగానే అప్పుడే జెండే అంటాడు, ఇక్కడే ఉన్నారు అని అంటే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక్కడే ఉన్నారా, ఇక్కడే ఎక్కడ అంటే ఇక అప్పుడే జెండే చెప్తూ ఉంటాడు, మీరే అని చెప్తాడు. చెప్పేసరికి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక అప్పుడు గతం గురించి జెండే ఇలా చెప్తూ ఉంటాడు. ఏం చెప్తున్నాడు, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.